Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి రైల్వే ఎన్టీపీసీకి సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. లాంచింగ్ డే సందర్భంగా దీన్ని ఇప్పుడు 199 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది 1 or 2 days మాత్రమే ఉంటుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. అదేవిధంగా మనం వినాయక చవితి సందర్భంగా తీసుకొచ్చిన ఆఫర్స్ అనేవి ఇంకా ఉన్నాయి. దాంట్లో భాగంగా ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ కోర్స్ కూడా 199కి అందించడం జరుగుతుంది. గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ తెలుగు, అదేవిధంగా English medium complete test series అనేది ఇది గ్రూప్ 3కి కూడా యూజ్ అవుతుంది. 249 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, కానిస్టేబుల్, అదేవిధంగా ఎస్ఐ ఫుల్ కోర్సెస్ అనేటువంటివి 199కి అందిస్తున్నాం. టెట్, డిఎస్సి, ఎస్జిటికి సంబంధించిన ఫుల్ కోర్స్ అనేది 99కి అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మనం 75 డేస్ ప్రణాళికలో భాగంగా అందిస్తున్నాం. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. చాప్టర్ వైజ్గా మనం డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఈ రోజు కూడా మనకు ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి దానిపైన మనకు 4th test అయితే ఉంది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. మీకు లేటెస్ట్ సర్వే అండ్ బడ్జెట్ ఆధారంగా ఈ ప్రశ్నలు అయితే ఇస్తున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 65,000 ఉద్యోగాలు ఇచ్చావా అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అశోక్ నగర్కు రా తేల్చుకుందాం, సీఎం రేవంత్ రెడ్డికి నిరుద్యోగి సవాల్ అంటూ చూడవచ్చు. ఆయన మాటలన్నీ అబద్ధాలే, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలే, గెలిపించిన నిరుద్యోగులనే దేక్తలేడు, 30,000 ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చిండ్రు అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డిపై ఓ నిరుద్యోగి ఆగ్రహం వ్యక్తం చేశాడు. నిరుద్యోగుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ అదే నిరుద్యోగుల పట్ల మొసలి కన్నీరు కార్స్తుందని విమర్శించినట్లు చూడవచ్చు. ఇక్కడ ఆదివారం ఓ సమావేశంలో సీఎం మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 65,000 ఉద్యోగాలు ఇచ్చామని అన్నారు. ఇక్కడ చూసినట్లయితే 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు. సీఎం చేసినటువంటి వ్యాఖ్యలు అబద్ధాలంటూ ఓ నిరుద్యోగి సోమవారం వీడియోను రిలీజ్ చేశాడు. సో ప్రతి ఏడాది 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్క కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని అన్నారు. 65,000 ఉద్యోగాలు ఇచ్చానని చెప్తున్న రేవంత్ రెడ్డి ఒకసారి అశోక్ నగర్కు వచ్చి ఇదే మాట చెప్పగలవా అంటూ నిలదీశాడు. ప్రతి ఏడాది 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చివరకు 65,000అని చెప్తున్నాడని విమర్శించాడు. ఆ 65,000 ఉద్యోగాల్లో కేసీఆర్ ఇచ్చినవే 30,000కు పైగా ఉన్నాయని చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. ఏదో పీకి కట్టగడతారని కష్టపడి ఎన్నికల్లో ప్రచారం చేసి గెలిపించామని అన్నారు. ఇప్పుడేమో నిరుద్యోగులను అస్సలు లెక్క చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. కొత్తగా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా 65,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకోవడం సిగ్గుచేటని నిరుద్యోగి సంచలన వ్యాఖ్యలు చేశాడంటూ చూడవచ్చు. దమ్ముంటే అశోక్ నగర్కు రా తేల్చుకుందాం అంటూ సీఎం రేవంత్ రెడ్డికి నిరుద్యోగి సవాల్ చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే యూనివర్సిటీలో వెక్కిరిస్తున్న ఖాళీలు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 11 ఏళ్లుగా నియామకాలు చేపట్టని ప్రభుత్వాలు టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల్లో 70% పైగా ఖాళీలు, కొన్ని డిపార్ట్మెంట్లకు ప్రొఫెసర్లే లేని వైనం అంటూ ఇక్కడ మనం యూనివర్సిటీ ఖాళీలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే 10-15 రోజుల్లో విశ్వవిద్యాలయాల్లో ఖాళీల భర్తీకి చర్యలు చేపడతామని ఆగస్టు 26న రాష్ట్ర సచివాలయంలో సివిల్స్ మెయిన్స్కి ఎంపికైనటువంటి అభ్యర్థులకు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెల్లడించారు. సీఎం ప్రకటించి కూడా 20 రోజుల పైన గడిచింది, కానీ ఇంతవరకు ఆ ప్రక్రియ ముందుకు సాగలేదు. మరోవైపు ఖాళీలు ఎప్పుడు భర్తీ చేస్తారని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం సైతం యూనివర్సిటీలో పోస్టులు భర్తీని గాలికి వదిలేసింది. 11 ఏళ్లలో ఎలాంటి నియామకాలు చేపట్టకపోవడంతో ఆయా యూనివర్సిటీలో 70% పైగా ఖాళీలు ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీతో పాటు మిగతా కొన్ని వర్సిటీల్లోనైతే సో పలు విభాగాల్లో హెచ్ఓడీలు లేరంటే పరిస్థితి ఎంత దిగజారిందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం యూనివర్సిటీలో ఖాళీల భర్తీకి సంబంధించి ఇది గత 5-6 ఇయర్స్ నుంచి మనం దీని గురించి అయితే చూస్తున్నాం. ఇప్పటికి కూడా వీటిని ఇంకా భర్తీ చేయట్లేదని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు అడుగుతున్నట్లయితే చూడవచ్చు. చివరిసారిగా 2013లో భర్తీ చేశారంట. సో వీటికి సంబంధించి వెంటనే టీచింగ్ కావచ్చు, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు కోరుతున్నట్టు చూడవచ్చు. దాదాపుగా మనం చూసాం 2017లో ఈ 1061 ప్రొఫెసర్ అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను GO 34 ద్వారా ఏది గుర్తించినట్లుగా కూడా మనం చూడడం జరిగిందనమాట. సో దాదాపుగా చాలా వేకెన్సీస్ ఉన్నాయి, వీటిని త్వరగా భర్తీ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతున్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఉద్యోగాల ఉచ్చులో చిక్కొద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. విదేశాల్లో ఉద్యోగాల పేరిట మోసాలకు తెరతీస్తున్న ఏజెన్సీలు, ఇటీవలే వెలుగులోకి వచ్చిన కాంబోడియా సైబర్ ముఠా ఆగడాలు, ఏజెన్సీల వివరాలు పరిశీలించాకే ముందుకు వెళ్లాలంటున్న పోలీసులు అంటూ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు విదేశాల్లో ఉద్యోగాలు చేయాలని ఈ రోజుల్లో యువత ఎక్కువ కోరుకుంటుంది. మంచి జీవితం, లక్షల్లో జీతం సంపాదించాలన్న ఆశతో ఎంతో కష్టపడైనా సరే విదేశాలకు వెళ్లేందుకు ఏజెన్సీలను ఆశ్రయిస్తున్నారు. అయితే యువత బలహీనతను ఆసరా చేసుకొని కొన్ని ఏజెన్సీలు, సంస్థలు మోసాలకు పాల్పడుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఎన్నో ఆశలతో విదేశాలకు వెళ్తున్నటువంటి వారు చివరకు బానిసలుగా లేదంటే స్థానిక నేర ముఠాల చేతుల్లో పావులుగా మారి జీవితాలను దుర్భరం చేసుకుంటున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తాజాగా కాంబోడియా చెందినటువంటి కొంతమంది అమాయకులను తరలిస్తున్నటువంటి ఓ ముఠాను మోసాలను మనకు ఏదైతే తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు వెలుగులోకి తెచ్చినటువంటి విషయం తెలిసిందే. సో కాంబోడియాలో చైనా ముఠాలు ఇలాంటి అమాయకులతో బలవంతంగా సైబర్ నేరాలు చేయిస్తున్నారు. సో ఆ ముఠాల చిత్రహింసలు నుంచి ఇద్దరు తెలుగు యువకులు బయటపడినటువంటి నేపథ్యంలో ఇలాంటి ముఠాలపై దర్యాప్తు ముమ్మరం చేశారు. సో విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువత ఇలాంటి ముఠాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్పేసి పోలీసులు చెప్తున్నట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో ఇటువంటి కొంచెం ఎవరైనా ఇటువంటి అంటే విదేశాలకు వెళ్ళాలనుకున్నప్పుడు వాటికి సంబంధించినటువంటి ఏజెన్సీల వివరాలు పూర్తిగా తెలుసుకోవాలని చెప్పేసి ఇక్కడ చెప్తున్నట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే రూపాయలు 3,000 కోట్లు 10,000 ఉద్యోగాలంటూ ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. 3 కంపెనీల కేంద్రాలు లారెన్స్ ల్యాబ్, బయోపోలిస్, 3GV ప్రారంభం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆసియాలోనే అత్యున్నత లైఫ్ సైన్సెస్ గమ్యస్థానంగా తెలంగాణ అంటూ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు లైఫ్ సైన్సెస్ ఎకోసిస్టంలో కొత్త శకానికి జీనోమ్ వ్యాలీ నాంది పలికిందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నట్లు చూడవచ్చు. ఆసియాలోనే అత్యున్నత లైఫ్ సైన్సెస్ గమ్యస్థానంగా తెలంగాణ అవతరించిందన్నారు. దేశంలోనే తొలి వ్యవస్థీకృత లైఫ్ సైన్సెస్ క్లస్టర్ పరిశోధన అభివృద్ధికి ప్రధాన కేంద్రంగా జీనోమ్ వ్యాలీ ఎదుగుతుందని చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. అంతర్జాతీయ ఫార్మా దిగ్గజాలతో లైఫ్ సైన్సెస్ రంగంలో ఆవిష్కరణలకు ప్రపంచ కేంద్రంగా జీనోమ్ వ్యాలీ ఖ్యాతి పెంచుకుంటుందని చెప్పేసి ఇక్కడ మనకు మాట్లాడినట్టు చూడవచ్చు. నిన్న 3,000 కోట్ల పెట్టుబడులతో 3 కంపెనీలు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా షామీర్పేట మండలంలోని జీనోమ్ వ్యాలీలో ఏర్పాటు చేసినటువంటి కేంద్రాలను అతను ప్రారంభించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు ప్రీవియస్లో క్వశ్చన్ కూడా అడిగిందండి, జీనోమ్ వ్యాలీ ఎక్కడ ఉందని చెప్పేసి, ఏ డిస్టిక్ కిందికి వస్తుందని, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని ద్వారా ఈ 3 కేంద్రాల ద్వారా దాదాపుగా 10,000 ఉద్యోగాల కల్పన ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ మాట్లాడినట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇంటర్ ఎత్తివేత అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. వచ్చే ఏడాది నుంచి 5+3+3+4 విద్యా విధానం, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అమలుకు రాష్ట్ర సర్కార్ చర్యలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో అమలు. తాజాగా మనకు ఎన్సిపిపై రిపోర్ట్ కోరినటువంటి కేబినెట్ కమిటీ అమలైతే 10వ తరగతి దాకా మాతృభాషలోనే చదువులు, ఇంటర్ రద్దుతో కార్పొరేట్ కాలేజీలకు చెక్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మనకి ఏదైతే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఉంది కదా, సో దాని యొక్క అమలుకు రాష్ట్ర సర్కార్ కసరత్తు ప్రారంభించినట్లయితే కనబడుతుంది. సో పాలసీలోని కొన్నింటినైనా అమలు చేయాలని చెప్పేసి భావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దానిలో భాగంగా మనకి ఏంటంటే సో ఇది 5+3+3+4 అనేటువంటి విద్యా విధానం రాబోతుంది. ఇది మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్ అడిగిండు. సో ఇక్కడ ఈ 5 అంటే ఏంటిది, 3 అంటే ఏంటిది, అండ్ 3 అండ్ 4 అంటే ఏంటనేది కూడా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనిలో మనకి ఇంటర్ అనేటువంటిది ఉండదన్నమాట, +2 ఎడ్యుకేషన్ అనేది రాబోతుంది. సో దీన్ని మన తెలంగాణ రాష్ట్ర సర్కార్ అమలు దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ కొన్ని మనకు ఇది ఆకర్షణీయమైనటువంటి లోయలు అగాధాలు అంటూ జాగ్రఫీకి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఇచ్చారు. చరిత్రకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అండ్ అదేవిధంగా వెలుగు సక్సెస్లో కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో అట్లీస్ట్ 1000 లైక్స్ కూడా రావట్లేదు. సో గత 5 years నుంచి మీకు నేను ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ కలిపి ఒకటే వీడియోలో అందిస్తున్నాను. కంపల్సరీ వీడియోని లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నైపుణ్యాల్లో మనం ఎక్కడ అంటే ఇక్కడ చూడవచ్చు. ఈరోజు మనకు ఇది ఈనాడులో మనకు ఈనాడు కాలమిస్ట్ రాస్తారు కదా, సో దానిలో ఈ ఆర్టికల్ అయితే వచ్చింది. మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఆయా దేశాల్లో ఆధునిక సాంకేతికతపై పట్టు కలిగినటువంటి వారి సంఖ్య, కృత్రిమ మేధపై ప్రభుత్వాల పెట్టుబడులు కావచ్చు, ఇంకా నైపుణ్య శిక్షణకు వస్తున్నటువంటి ప్రాధాన్యత ఆధారంగా మనకు గ్లోబల్ స్కిల్ ర్యాంకులు కేటాయిస్తారు. సో 109 దేశాలతో కూడినటువంటి ఈ ఏడాది జాబితాలో ఇక్కడ మనం చూసినట్లయితే ఇండియా 87వ స్థానంలో నిలిచింది. సో తొలి 16 ర్యాంకులు సాధించినవి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది 109 దేశాలకు గాను మన భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత అని గుర్తుంచుకోండి. ఇక్కడ గ్లోబల్ స్కిల్ ర్యాంకులు అంటే ఇవి. సో ఇక్కడ మనకు ఫస్ట్ వచ్చింది స్విట్జర్లాండ్, తర్వాత జపాన్, తర్వాత జర్మనీ, దాని తర్వాత నెదర్లాండ్ అండ్ ఫ్రాన్స్. ఈ ఫస్ట్ 5 గుర్తుంచుకోండి. అండ్ మన ఇండియా యొక్క పొజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. వీటికి సంబంధించి మనకు నేరుగా కరెంట్ అఫైర్స్ విభాగంలో క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే 2026 కామన్వెల్త్ క్రీడలు గ్లాస్గోలో అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో వచ్చే కామన్వెల్త్ క్రీడలు అంటే 2026కు వేదికగా మనకు స్కాట్లాండ్ రాజధాని అయినటువంటి గ్లాస్గో పేరు దాదాపుగా ఖరారైందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. త్వరలో అధికారికంగా ప్రకటించనున్నారు. వాస్తవ షెడ్యూల్ ప్రకారం 2026 కామన్వెల్త్ క్రీడలు మనకు ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి విక్టోరియాలో జరగాల్సి ఉంది. అయితే ఖర్చు భారీగా పెరిగినందున ఆతిథ్య హక్కులను వదులుకున్నట్లు నిరుడు జూలైలో మనకు ఆస్ట్రేలియా అయితే ప్రకటించింది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా చాలా నగరాలు ఈ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వడానికి తిరస్కరించాయి. చివరికి గ్లాస్గో అంగీకరించినట్లుగా తెలుస్తుందని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 2014లో కూడా కామన్వెల్త్ క్రీడలకు ఆతిథ్యం ఇచ్చింది గ్లాస్గోలేనట. అయితే ఈసారి అంత భారీగా క్రీడలు జరగవని తెలుస్తుంది. సో బర్మింగ్హామ్లో జరిగినటువంటి గత కామన్వెల్త్ క్రీడల్లో 20 ఆటల్లో పోటీలు జరగగా 2016లో 10 నుంచి 13 క్రీడలు మాత్రమే పోటీలు ఉంటాయని సమాచారం. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ 13 క్రీడలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా లాస్ట్ టైం ఇక్కడ జరిగింది మనకు బర్మింగ్హామ్లో జరగడం జరిగింది. ఇవి గుర్తుంచుకోండి. వేదికల మీద కంపల్సరీ మనకు ఒక బిట్ వస్తుంది, అది ఏదైనా గేమ్కి సంబంధించి కావచ్చు, వాటిని అయితే ఒక దగ్గర రాసుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే పోలియో వ్యాక్సినేషన్పై ఆఫ్ఘాన్ నిషేధం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినైతే మనకు ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వం మరో అనూహ్య నిర్ణయం తీసుకుంది. సో దేశంలో పోలియో వ్యాక్సినేషన్ను నిలిపివేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఐరాస సోమవారం ఓ ప్రకటనలో ఈ మేరకు వెల్లడించింది. పోలియో విపరీతంగా వ్యాప్తి చెందుతున్నటువంటి రెండు దేశాల్లో మనకు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ముందు వరుసలో ఉండటం గమనార్హం. అయితే వ్యాక్సినేషన్ రద్దు వెనుక ఉన్నటువంటి కారణాలను తాలిబాన్ ప్రతినిధులు మాత్రం బయట పెట్టలేదంట. వారి స్పందన కోసం చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. సో ఈ పరిణామాలపై ప్రపంచ ఆరోగ్య సంస్థ అధికారి ఒకరు మాట్లాడుతూ వ్యాక్సినేషన్ను ఇంటికి వెళ్లి నిర్వహించేందుకు బదులుగా మసీదుల్లోనే ఆ ప్రక్రియను కొనసాగించాలని చర్చలు జరుపుతున్నట్లు తెలిసింది అని దానికి సంబంధించి ఇక్కడ వ్యాఖ్యానించిన రోజు. కాగా ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఆఫ్ఘనిస్తాన్లో 18 పోలియో కేసులు నమోదైనట్లు ఇక్కడ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. ఇటీవల పోలియో వ్యాక్సినేషన్ను ఏ దేశం నిషేధించిందని చెప్పేసి నేరుగా బిట్టడడానికి ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఇది ఆఫ్ఘనిస్తాన్. సో భారతదేశం ఎప్పుడు పోలియో రహిత దేశంగా మారింది అనేది మీరు కింద కామెంట్ చేయండి, ఏ ఇయర్ నుంచి అని చెప్పేసి అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చైనాను వణికిస్తున్నటువంటి బెంబింకా అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. 75 ఏళ్లలో ఇదే తొలిసారి అంట. సో 75 ఏళ్లలో తొలిసారిగా చైనా ఆర్థిక నగరం షాంఘైపై అత్యంత బలమైనటువంటి ఈ బెంబింకా తుఫాను సోమవారం ఉదయం అతలాకుతలం చేసినట్లుగా చూడవచ్చు. సో దీంతో ఆ దేశం వణికిపోతుంది. ఈ టైఫూన్ సెకండ్కు 42 మీటర్ల వేగంతో మనకి షాంఘైని తాకిందని అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ వాతావరణ పరిశీలన కేంద్రం తెలిపినట్టుగా చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, ఈ బెంబింకా అనేటువంటి టైఫూన్ ఇటీవల ఏ దేశాన్ని తాకిందని చెప్పేసి అడగవచ్చు, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే 40,000 మెగావాట్ల గ్రీన్ పవర్ ఉత్పత్తి లక్ష్యం అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ప్రాజెక్టుల ప్రోత్సాహానికి సమగ్ర ఇంధన విధానం. సో ప్రపంచ పునరుత్పాదక విద్యుత్ పెట్టుబడిదారుల సదస్సులో మంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. సోలార్ రంగంలో పెట్టుబడులకు పారిశ్రామికవేత్తల ఆహ్వానం అంటే ఇక్కడ చూడవచ్చు. నిన్న కూడా మనం చూసాం, ఇక్కడ ఇది ఎక్కడ జరుగుతుందని చెప్పేసి అడుగుతాడు. సో ప్రపంచ పునరుత్పాదక 4వ విద్యుత్ పెట్టుబడుల సదస్సు అన్నమాట. ఇది మనకు గుజరాత్లో జరుగుతుంది. గుజరాత్లో ఉన్నటువంటి గాంధీనగర్లో గల మనకు Mahatma Mandir convention and exhibition సెంటర్లో మనకు జరుగుతుంది. దీన్ని నిన్న మనకు మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఇది ఇంపార్టెంట్. ఎన్నోదంటే 4th ఇది, ఓకేనా. ఇది అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. వేదికను అడుగుతాడు. ప్రపంచ పునరుత్పాదక విద్యుత్ పెట్టుబడుల సదస్సు ఇటీవల ఎక్కడ జరిగింది, ఇది ఎన్నోదంటే 4వది అని చెప్పేసి గుర్తుంచుకోండి. నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మన తెలంగాణ ప్రభుత్వం తరపున భట్టి విక్రమార్క గారు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది, దానిలో భాగంగా ప్రసంగించారు. ఇక నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చూసినట్లయితే తేలికపాటి యుద్ధ ట్యాంక్ జెరోవార్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో చైనాను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి తేలికపాటి యుద్ధ ట్యాంక్ జొరోవార్ విజయవంతంగా ప్రాథమిక పరీక్షలు పూర్తి చేసుకుంది. సో ఎడారి ప్రాంతంలో నిర్వహించినటువంటి ఈ ఫీల్డ్ ఫైరింగ్ లక్ష్యాలను అన్నింటినీ ఇది ఛేదించిందంట. ఆల్రెడీ మనం దీనికి సంబంధించి చూసాం గత 1 వీక్ బ్యాక్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇది కూడా చూసాం, ఇది స్వల్ప శ్రేణి క్షిపణి విజయవంతం అంటే ఇచ్చారు. సో మనకు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ, భారత నౌకాదళం సంయుక్తంగా ఒడిషా తీరంలోని చాందీపూర్లోని ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి ఈ వర్టికల్ లాంచ్ షార్ట్ రేంజ్ క్షిపణి, దీన్నే మనం VLSRSAM అని చెప్పేసి అంటాం. సో దీన్ని విజయవంతంగా పరీక్షించింది. ఇది కూడా మనం చూడడం జరిగింది. ఇంకా అత్యుత్తమ కంపెనీల జాబితాలో భారత సంస్థలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు టైమ్ మ్యాగజైన్ తాజాగా ఈ టైమ్ బెస్ట్ కంపెనీస్ 2024 పేరిట ప్రపంచంలో అత్యుత్తమ కంపెనీల జాబితాను మనకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం 1000 కంపెనీలకు సంబంధించి అయితే రిలీజ్ చేస్తున్నారు. దీనిలో మన భారతదేశం నుంచి 22 సంస్థలు అయితే ఉండడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా మనం ప్రీవియస్లో చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది అయితే వీడియోని లైక్ చేస్తున్నారు. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ముఖ్యంగా ఎకానమీకి సంబంధించినటువంటి సిరీస్ జస్ట్ మనం 99 రూపీస్కి అందిస్తున్నాం. దీన్ని ఇప్పుడు 199 చేయబోతున్నాం. చాలా మంచి చాలా మంచి క్వశ్చన్స్ ఇచ్చారని చెప్పేసి అభ్యర్థులు రెగ్యులర్గా కాల్ చేస్తున్నారు. ఇంకా వేరే టెస్ట్ సిరీస్ కూడా పెట్టమని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో మేము నెక్స్ట్ పాలిటీ అండ్ సోషియాలజీకి సంబంధించి అయితే ప్లాన్ చేస్తున్నాం. ఒకవేళ వర్కౌట్ అయినట్లయితే దాన్ని కూడా మేము ముందుకు తీసుకొస్తాం. సో వీటి యొక్క ప్రైజెస్ అయితే త్వరలో ఇంక్రీజ్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. శాంపిల్ టెస్ట్లు కూడా ఉంటాయి. మీరు శాంపిల్ టెస్ట్ రాసిన తర్వాతనే మీకు ఆ క్వశ్చన్ నచ్చితే, అంటే మేము ఇచ్చేటువంటి క్వశ్చన్స్ యొక్క తాలూకు డీటెయిల్స్ నచ్చితేనే మీరు కోర్స్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.